తెలుగు ఆత్మగౌరవానికి ప్రతీక ఆంధ్రుల తెలుగువాడి పౌరుషానికి ప్రతిబింబం పౌరాణికంగాను వివిధ రకాలుగా ఆరాధ్యదయంగా భావించేటువంటి నందమూరి తారక రామారావు గారి శ్రద్ధదేవి ఉత్సవాలు పురస్కరించుకొని రాష్ట్రాల్లో జిల్లాల్లో దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటిది తెలిసిన విషయమే అందులో భాగంగా అనంతపురంలో నందమూరి తారక సెంట్రల్ సెంచరీ సెలబ్రేషన్స్ కమిటీ అని చెప్పి ఒక ఎప్పుడో రిలీజ్ ఆ సెంచురీ సెలబ్రేషన్ కమిటీ ద్వారా రామారావు గారు బ్రతుకున్నప్పుడు ముఖ్యమంత్రి నేను నాతో పాటు అప్పుడు మంత్రి పరిటాల రవీంద్ర ఆనాటి జిల్లా పార్టీ అధ్యక్షుడు సరిపంచుకున్నారాయణ ముగ్గురు కూడా వెళ్ళి నేను మున్సిపల్ చైర్మన్గా కేంద తీసుకుని వెళ్ళి మీ విగ్రహం పెడతాము అని చెప్పి ఆయన అడిగాను బ్రతుకున్నట్లే విగ్రహం పెడతాం ప్రధానంగా అయినా కూడా మరి బయటకు వచ్చి ఆయనే ఇట్లా ఎడమి చేయి బయట పెట్టి ఫోజ్ ఇచ్చి తీసుకున్నటువంటి ఆ ఫోటోతో తెనాల్లో విగ్రహాన్ని తయారు చేయించాం మరి ఆయన పరమపదించిన తర్వాత అది రెడీ అయిపోయినప్పుడు ఆయన పరమపదించిన తర్వాత అనంతపురంలోనే ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాం ప్రభుత్వ కళాశాల ప్రాంతంలో అంత విశిష్టత ప్రాముఖ్యత ఉన్నటువంటి ఆ విగ్రహం అందులో ఈ శ్రద్ధ ఉత్సవాలు జరిగేటువంటి సందర్భంలో అనంతపురం జిల్లా అందమూరి కార్యక్రమంలో శ్రద్ధ ఉత్సవాల కమిటీ అయినటువంటి కూడా వార్షిక ఉత్సవాలు చేయడానికి అందునిత్యం ఎన్టీఆర్ వివరం దగ్గర బర్త్డేకిను ఆ తర్వాత ఆయన పదవచ్చిన రోజు రెండు రోజులు కార్యక్రమాలు నిర్వహిస్తూ అందులో భాగంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అంటే రేపటి నెల శిల్పారంభంలో పెద్ద ఎత్తున రాయలసీమ ప్రాంతం నాలుగు జిల్లాలకు సంబంధించిన సినీ రంగానికి సంబంధించిన వ్యక్తులందరినీ ఆహ్వానించి నందమూరి తారక రామారావు కుటుంబ సభ్యులు కూడా ఆహ్వానించి అదేవిధంగా వీలైతే ముఖ్యమంత్రి గారిను గత నారా లోకేష్ బాబు గారు కూడా ఆహ్వానించి పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాను అందులో ఈ సత్య చేసేటువంటి రాష్ట్ర కమిటీ జనార్దులు గారు మరియు వీటిల వాళ్ళు కూడా ఆహ్వానించడం జరిగింది ఇరవై ఎనిమిదో తారీఖున ఈ జిల్లాలో ఈ రాయలసీమ ప్రాంతంలో ఎవరైతే సినిమా రంగంలో ఒక రైటర్గా సింగర్గా డైరెక్టర్గా యాక్టర్గా వివిధ రకాలుగా సీనియర్ రంగానికి సేవలు చేసిన వ్యక్తుల్ని ఆ రోజు ఆహ్వానించి ఈ యొక్క కమిటీ ద్వారా వాళ్ళకి సన్మానము పురస్కారాలు ఇవ్వడం జరుగుతుంది దీన్ని పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఇందులో ఔచోహికలు అనేటువంటి వాళ్ళు అంటే మీ పాత్రికలు కానీ మిగిలిన వాళ్ళు కానీ రామారావు గారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు కానీ ఉన్నటువంటి సాన్నిధ్యం ఉన్న వ్యక్తులంతా కూడా కలిసి మనం ఆ రోజు ఒకటి కమిటీ కూడా ఫామ్ చేశాం దాంట్లో కొంతమంది పనులు పరిచారు ఆ యొక్క కమిటీని కూడా తిరిగి పునర్ నియామకం చేయడం జరిగింది అలాంటి వ్యక్తులు కూడా అంటే జిల్లాలో ఉన్నటువంటి కూడా తీసుకొని పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాం మరియు ప్రజలు పాత్రికలు కూడా మీరు ఈ ఆహ్వాన కమిటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్న కమిటీలకి ఎవరెవరు ఎక్కడెక్కడ అంటే సీనియర్ రంగంలో మరి సేవలు నిర్వహించారు అదేవిధంగా నందమూరి తారక రామారావు తో సాన్నిహితం ఉండేటువంటి వ్యక్తులు కానీ ఈ విధంగా వివిధ రకాలుగా అవన్నీ కూడా అన్వేషణ చేస్తున్నాం కమిటీ వల్ల ఖర్చు చెప్పాం అయితే ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం ఏదేమైనప్పటికీ నందమూరి తారక రామారావు గారు ఒక చిరస్మరణీయుడు ఆయన తెలుగు పోషానికి కానీ ఆత్మగౌరవానికి కానీ అదేవిధంగా అవినీతికి కావలేని ముఖ్యమంత్రిగా ప్రభుత్వం నడిపిన వ్యక్తి ఆనాటి కాంగ్రెస్ పార్టీ అవినీతిని వెలుగెత్తి ప్రజల దగ్గర పోయి చాటిన వ్యక్తి అంతేకాకుండా క్రమశిక్షణకు మారు పేరు తెలుగుదేశం పార్టీ గారు వ్యవస్థాపకుడుగా ఆయన ఆశయాలని ఆయన విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో పార్టీ కొనసాగుతుందంటే నల్లమూరి తారక రామారావు గారు ఆ రోజు ఇచ్చినటువంటి సంద ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క వారసత్వంగా ఇచ్చినటువంటి ఆ యొక్క పార్టీ విధి విధానాలు సిద్ధాంతాలే ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతున్నాయి అందులో బాగుందా పేదవాడి కోసం ఆయన తీసుకున్న అనేటటువంటి నిర్ణయాలు ఏ కమ్యూనిజమా సోషలిజమా అని చెప్పి ఆ రోజు ప్రతిపక్షాలు అడిగితే నాది మానవతా బోధం అని చెప్పి చెప్పినటువంటి ఏకైక నాయకుడు గొప్ప వ్యక్తి మరి అలాంటి మహోన్నతునికి యొక్క ఆ సీనియర్ రంగంలో ఆయన అందించినటువంటి వేసినటువంటి పాత్రలతో పాటు సామాజిక హీతం కోసం ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాల్ని మనం స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం అది చరిత్ర చరణం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది కాబట్టి ఆయనతో కూడా ఆఖరి వరకు నాకు ఉన్నటువంటి సాన్నిహిత మూలాన ఈ యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయ నెరవేర్చాలని చెప్పి ఒక ప్రణాళికబద్ధంగా రూపకల్పన చేశాం దీంట్లో మరి ధర్మవరం హిందూపురం అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో కళ్యాణ దర్గం కానీ సింగ లాంటి ఆ రోజు సాన్నిధ్యం ఉన్న వ్యక్తులతో కూడా కమిటీ మరి పునర్నియామకం కూడా చేశాం కొంతమంది ఎట్టి చనిపోయినారు మనం కూడా రేపు రెండు మళ్ళీ కమిటీ సమావేశమై ఆహ్వాన కమిటీలు వేసి బాధ్యతలు తీసుకొని ఈ కార్యక్రమాల పట్ల పెద్ద ఎత్తున మనం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం దీన్ని మనం పాత్రికేయులు కానీ ఇతరత్ రామారావు గారి మీద అభిమానులు ఉన్న వ్యక్తులు కానీ లేదా రామగారు రామారావు గారు సమకాలికలైనా సరే లేదా ఆయన అభిమాన సంఘంలో ఉన్నటువంటి ఒకప్పుడు అటు యుద్ధతరమైనటు అయినా వాళ్ళైనా లేదా రాజకీయంగా తనతో సాను వ్యక్తులకి అందరూ కూడా మనాలు చేస్తున్నాం ఆ రోజు పార్టిసిపేట్ చేయండి తర్వాత ఈ సినీ రంగంలో వివిధ రకాలుగా సేవలు అందించినటువంటి వ్యక్తుల యొక్క నేర్లని అదేవిధంగా వాళ్ళ వివరాలు కూడా సేకరించి అందజేయవలసిందిగా కమిటీకి మీ ద్వారా వాళ్ళు చేస్తున్నాం